బకాయిలు, విద్యార్థుల చదువు బకాయిలు, విద్యార్థుల చదువు బకాయిలు, ఫీజు రీయింబర్స్మెంట్, వసతి, విద్యా వసతి నిధులు.
సిపి ఫీజు పోరు.
అందరూ కలిసి అందరికీ నమస్కారం. మరి కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత పిల్లల తాలూకు భవిష్యత్తును పూర్తిగా నిర్వీర్యం చేశారు. పిల్లల తాలూకు బంగారు భవిష్యత్తును మట్టిలో కలిపేశారు ఈ కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయినప్పుడు ఎన్నో హామీలు, వాగ్దానాలు ఇచ్చారు ఎలక్షన్స్లో. ప్రతి ఒక్క పిల్లల తాలూకు చదువును బాధ్యతగా తీసుకుంటాం, ప్రతి ఒక్క తల్లికి వందనం అనేటువంటి కార్యక్రమంలో ప్రతి ఒక్క పిల్లల కోసం 15,000 రూపాయలు సంవత్సరానికి అందిస్తాం, అన్ని విధాలుగా ఎడ్యుకేషన్ ముందుకు తీసుకెళ్తామని తెలియచెప్పి ఈరోజు భయంకరమైనటువంటి ఒక పరిస్థితిలో పిల్లలు తాలూకు భవిష్యత్తు ఉంది. మరి కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన దగ్గర నుంచి కూడా త్రైమాసికాల్లో మరి ఇవ్వాల్సినటువంటి విద్యా దీవెన, వసతి దీవెన ఒక్క రూపాయి కూడా ఇంతవరకు చెల్లించలేదు. గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 24 వరకు విద్యా దీవెన, వసతి దీవెన, మరి ప్రతి ఒక్క అమ్మఒడి పథకం, ప్రతి ఒక్క పిల్లల తాలూకు చదువు భవిష్యత్తు కోసం భారతదేశంలో ఉండేటువంటి 30 రాష్ట్రాలు, అనేక కేంద్రపాలిత ప్రభుత్వాల్లో కూడా మరి ఎడ్యుకేషన్ రిఫార్మ్స్ తీసుకొచ్చి విద్యా సంస్థల్లో, విద్యా వ్యవస్థల్లో సంస్కరణలు తీసుకొచ్చి భారతదేశంలోనే నెంబర్ 1 రాష్ట్రం, ఎడ్యుకేషన్ రాష్ట్రం, పిల్లలకి అందుబాటులో ఎడ్యుకేషన్ ఇచ్చే రాష్ట్రం, పిల్లలకు పేద విద్యార్థులకు వజ్రాయుధం అంటే పేద పిల్లలకు చదువు అనే వజ్రాయుధం ఇచ్చిన ఏకైక రాష్ట్రం మరి ముఖ్యమంత్రి జగనన్న అని మొత్తం భారతదేశంలో ఎన్నో అవార్డ్స్ అందుకున్నటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా. మరి ఇప్పుడు చూస్తే భయంకరమైన పరిస్థితి, పిల్లలకు చదువు లేక, పిల్లలు వాళ్ళకి అందించవలసినటువంటి విద్యా దీవెన, వసతి దీవెన లేక ఎవ్వరు కూడా పిల్లల్ని కళాశాల నుంచి, కాలేజెస్ నుంచి కూడా ఎటువంటి వాళ్ళకి అందించవలసిన డిగ్రీస్ అందించక వాళ్ళు పంపించేస్తున్నారు. ఎందుకంటే గవర్నమెంట్ కట్టలేకపోతుంది ఫీజు రియంబర్స్మెంట్. పూర్తిగా మోసం చేసింది తల్లిదండ్రులను, పిల్లల తాలూకు భవిష్యత్తును. మరి ఇప్పుడు చూస్తే ఈ 7-8 నెలల్లో కూటమి ప్రభుత్వం 4,000 కోట్లు వరకు కూడా ఇంతవరకు చెల్లించాల్సిన విద్యా దీవెన, వసతి దీవెన ఒక్క రూపాయి కూడా చెల్లించలేదు. అదే జగనన్న టైంలో 2019 నుంచి 24 ఆ 5 సంవత్సరాల్లో విద్యా దీవెన, వసతి దీవెన కింద ఈ రెండు దీవెనల్లోనే పిల్లలకి చదువు చెప్పించే విధానంలో మరి జగనన్న 20,000 కోట్ల వరకు కూడా ఈ రెండు పథకాల కోసం పారదర్శకతతో, చిత్తశుద్ధితో, న్యాయంగా, ధర్మంగా పిల్లల చదువే, పిల్లల భవిష్యత్తే ఆంధ్ర రాష్ట్రానికి పునాది అని తెలియజెప్పిన మహానాయకుడు జగన్. మరి ఇప్పుడు చూస్తే కూటమి ప్రభుత్వం సంపూర్ణంగా ఫెయిల్ అయిపోయింది. పిల్లలకు కూడా మీరు మోసం చేసేటటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్తారు, తల్లిదండ్రులు బుద్ధి చెప్తారు. విద్యార్థుల తాలూకా ఆ బాధ ఉసురు తప్పకుండా తగులుతుంది. మీరు వెంట వెంటనే ఈ మీరు బకాయిగా ఉండేటువంటి ఈ 4,000 కోట్లు కూడా విడుదల చేయాలని హెచ్చరిస్తూ, తెలియజేస్తూ, మరి వైఎస్ఆర్సీపీ ఫీజు పోరు, ప్రతి ఒక్క విద్యార్థుల కోసం చేసే ఈ పోరు కులమత వర్గ విభేదాలు లేకుండా పార్టీలకు అతీతంగా అందరం కలిసి పోరాడదాం. మన పిల్లలకి అందించవలసిన ఫీజు రీయింబర్స్మెంట్, విద్యా దీవెన, వసతి దీవెన వెంట వెంటనే తెచ్చుకునే బాధ్యత తీసుకొని కూటమి ప్రభుత్వానికి హెచ్చరిద్దామని తెలియజేస్తూ నమస్కారం.